భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి గొప్పదని జాయింట్ కలెక్టర్ ఎస్ సేతుమాధవన్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని తెలుసుకోవాలని కోరారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వం, క్విజ్ పోటీలను నిర్వహించారు. అయితే ఈ పోటీల్లో 13 మంది విజేతలకు కలెక్టరేట్ ఆడిటోరియంలో బుధవారం జాయింట్ కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను, మెడల్స్ ను పంపిణీ చేసి అభినందించారు. అలాగే మాక్ అసెంబ్లీ ద్వారా రాష్ట్ర స్థాయికి ఎంపికైన మరో 8 మంది జిల్లా విద్యార్థులను కూడా ప్రశంసించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ భారత రాజ్యాంగ విశిష్టతను వివరించారు. మన రాజ్యాంగ పరిషత్ 1949 నవంబర్ 26వ తేదీన రాజ్యాంగాన్ని ఆమోదించిందని, జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చిందని చెప్పారు. ఈ రాజ్యాంగాన్ని దేశ ప్రజలమైన మనము మనకే సమర్పించుకోవటం జరిగిందని వివరించారు.
Happy Constitution Day. So 26th November 1949. It's one such day where we have to remember. So ఇవాళ అన్ని చోట్ల కూడా we have celebrated this Constitution Day. And preamble కూడా చదివాము. సో ప్రియాంబుల్ చెప్పినటువంటి ముఖ్య అంశాలు ఏవేవి ఉంటే ఇప్పటి వరకు కూడా మేము ఫాలో అవుతున్నాం. ఆ చిన్న మార్పు లేకుండా కూడా ప్రియాంబుల్ అంశాలు ఇప్పటి వరకు కూడా ఫాలో అవుతున్నాము. And for all the Indians, preamble and also Constitution of India is the Bible అనమాట. So I request today everyone to follow the statement and message given by Dr. B.R. Ambedkar garu, Baba Saheb. So 26th November తర్వాత మళ్ళీ 26th January 1950 అప్పుడు సేమ్ రిపబ్లిక్ డే మేము సెలబ్రేట్ చేయబోతున్నాం. కారణం ఈ 26th November. So I request again, once again, everybody to follow the principles laid in our Constitution and abide by the Constitution as a law abiding citizen.